దొన్ను దొర కు హైడ్రో పవర్ నిరసన సెగ. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెద్దకోట పంచాయతీలో రోడ్డు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న దొన్ను దొరకు శంకుస్థాపన అనంతరం దొన్ను దొరకు స్థానిక మహిళలు దొన్ను దొరకు చుట్టుముట్టి హైడ్రో పవర్ ప్రాజెక్టులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కూటమి నాయకులకు, అధికారులకు అన్ని ప్రజలు నిలదీస్తున్నారు. పెద్దకోట పంచాయతీ రేగుపాలెం హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ ప్రతిపాదిత గ్రామంలో గురువారం టీడీపీ అరకు నియోజకవర్గం incharge RTC Vizianagaram regional chairman Donnu Dora వచ్చారు. దీంతో ఆదివాసులు ఆయన చుట్టుముట్టి ఆదివాసీలకు జీవితాలను జల సమాధి చేసే హైడ్రో పవర్ ప్రాజెక్టులపై ఎందుకు నోరు విప్పడం లేదని ప్రశ్నించారు. సమాధానం చెప్పాలంటూ పట్టుబట్టారు. అరగంట పైనే చైర్మన్ నిలదీయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దకోట ఎంపీటీసీ సిరాఘం శ్రావణి, హైడ్రో పవర్ పోరాట కమిటీ ఆనంద్, పెద్దకోట సర్పంచ్ అన్నపూర్ణ, గిరిజన మహిళా సంఘం మండల కార్యదర్శి దీసరి దేవుడమ్మ, స్థానిక మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
4-5 నెలల నుంచి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మీద ధర్నాలు జరుగుతున్నాయి, పోరాడుతున్నారు పిల్లలు జల్లలు అందరూ రాత్రి పగల వెళ్ళి కాపలు కాస్తున్నారు. కనీసం మనల్ని ఒక నాయకుడు మనల్ని నడిపించే నాయకుడు మనకు ముందున్నారు అని చెప్పి దొన్నుదొర గారు ఉన్నారని ఎంతో ఆశతో ఉన్నారు. కనీసం ఒక్క రోజైనా మీరు ఎవరు సపోర్ట్ చేయలేదు, మాకు సపోర్ట్ చేయలేదు, సపోర్ట్గా రాలేదు.
ఒకటమ్మా, ఒక నిమిషము. ఈ పవర్ ప్రాజెక్ట్ అనేది 2020-23లో అది మొదలైంది. అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ పవర్ ప్రాజెక్టు స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత మేము 4-5 గ్రామాలు కలిపి ఆ రోజు మనము గట్టి పోరాటం చేసాం. ఆ రోజు ఎంపీటీసీ మేడం గారు కూడా వచ్చారు, సర్పంచ్ గారు రాలేదు, దేవుడు గారు వచ్చారు. మేము చాలా గట్టిగా చేసాం. అదే పట్టుగా మీరందరూ ఇప్పుడైతే ఇప్పుడు చాలా గట్టిగా కదులుతున్నారు. అంటే ఇప్పుడు గట్టిగా వినండి అమ్మా ముందు.
ఇప్పుడు కూడా మీరు ఎందుకు రాలేదని మా బాధ.
అప్పుడు ఎందుకు మీరు పడుకున్నారు? ఎక్కడ ఉన్నారు అప్పుడు?
ఉన్నారు మీరు
అప్పుడు ఎక్కడున్నారు?
ఎక్కడ చేయలేదు, మా లేదా,
మేము చేస్తున్నప్పుడు ఎవరు ఒక్కరు కూడా రాలేదు.
ఉండండి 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 ఉండండి,
మా ఊరు వాళ్ళు చేయలేదా?
అమ్మా, ఏదైనా మనకి జరిగే నష్టం మనకి అందరికీ జరుగుతుంది.
ఆగండి ఆగండి.
తెలుస్తుంది,
నా
సార్ చెప్పేది
చెప్పింది కూడా వినాలి కదా, కనపడపడంగా చెప్పింది కూడా
సార్ చెప్పేది వినండి,
అది
విని
తెలుస్తుంది.
ఉండండి, ఒకసారి వినండి.
చేస్తారా లేదన్నది కూడా అడుగుతాము.
మొదట్లోనే మొక్కగా ఉన్నప్పుడే మనం తుంచేస్తే బాగుండు. మొక్కగా ఉన్నప్పుడే అలాంటివి మనం తుంచే. మేము ఎప్పుడు అప్పుడే అన్నాం, రేగులపాలెము ఆ చుట్టుపక్కల 4-5 గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామస్తులతోటి అప్పుడే గట్టిగా చేసాం. మిగిలినటువంటి గ్రామాలు కూడాను కదిలి వచ్చి మాకు వద్దే వద్దు అని అక్కడ గట్టిగా చేసి ఉంటే ఈ సమస్య ఉండేది కాదు. ప్రస్తుతానికి కొంప మునిగిందేం కూడా కాదు. మనం ఇంకా గట్టిగా చేస్తే ఇది మనకు కావాలనుకుంటే ఏమన్నాను, మీరు గట్టిగా నిలబడి పోరాటంలో నిలబడండి అన్నా లేదా? మన పార్టీ వాళ్ళందరినీ కేడర్ని దింపండి అని చెప్పినా లేదా? అది నేను ఎప్పుడు అమ్మా,
అందులో మీరు కూడా వచ్చి మా గిరిజనులకు మేము అండగా ఉన్నాం సార్, మీరు ఇది సక్సెస్ అయ్యండి అని చెప్పుంటే మాకు కొండంత భరోసా సార్.
అన్నా నువ్వు మాట్లాడకన్నా, నువ్వు కామ్గా ఉండు. నువ్వు ఒకటి బుర్రా పాడు చేస్తున్నావు.
మీరు కూడా మాకు భరోసా ఇవ్వండి.
ఏం కామ్గా ఉండలేవేంటి బుర్రా పాడులాగా?
ఎప్పుడు సార్ అంతా అయిపోయిన తర్వాత
ఎందుకు అవుతుందమ్మా? ఏమవుతుంది? ఏమైపోయింది ఇప్పుడు? ఏమి అవ్వలేదు అసలు, మొదలు కాలేదు.
ఇప్పుడు మా కోసం మీరు అందరు సహకరిస్తారు సార్.
నువ్వు కామ్గా ఉండు, మాట్లాడుతున్నారుగా.
మాకు ఈ ప్రాజెక్టు అది ఎప్పుడు
చర్చలు మాత్రం కాదమ్మా,
బుర్రా పాడులాగా ఏం సంబంధం?
మనతో చర్చ లేకుండా మనతో
నీకేం ఎక్కడో ఉంటావు నువ్వు కాశీకాడ, మరి ఏంటి? ఆయనకేం తెలుసు? కాశీకాడ ఉంటాడు. మొన్నటికి పోయింది మేము. మీరా ఎక్కడ పోరాడుతున్నారు? మీరు ఎక్కడ పోరాడుతున్నారు?
సార్, చెప్పింది మళ్ళీ చెప్తున్నాం సార్, స్టేట్మెంట్లు మళ్ళీ చెప్పింది మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చాడు, అర్థమైందా మీకు? చూసుకున్నారు లేదా?
మేము కానీ ఇక్కడ కానీ ప్రాజెక్ట్ కడితే మేము చంపడం కన్నా సిద్ధమే సార్. ఇది మీది మీకు చెప్తున్నాం సార్. ప్రాజెక్టు ఆపండి, మా ఊరికి రండి, మీకు దండేసి ఊరికి ఇస్తాం సార్. ఊరంతా
అదే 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 అది కరెక్ట్ మాట్లాడు.
దొంగతనంగా వచ్చేసి సర్వే చేసి ఇక్కడ ప్రాజెక్ట్ కడతామంటే మాత్రం ఊరుకునేది లేదు సార్. పక్కా ఇది కన్ఫర్మ్ చెప్తున్నాము, సభాముఖంగా మేము చెప్తున్నాము.
దొరగారు ఏమన్నారు? ఈస కమిటీలో సర్పంచులు అంతా తీర్మానం పెట్టాలన్నారు కదా, చేయండి, చేస్తే అవుతుంది కదా.
అదే అదే
తీర్మానం పెట్టేయండి.
అభివృద్ధి చెందుతారు, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది అంటున్నారు. వద్దంటే వద్దంటున్నారు కదా, వద్దనుకుంటే క్యాన్సిల్ చేస్తామంటున్నారు సార్.
అంటే
మేము చెప్పేది కూడా కొద్దిగా అయితే దీనివల్ల మాకు ఎక్కడ సార్ ఉపాధి?
అమ్మా, నేను ఒక గిరిజనుడే.
సార్ చెప్పేది వినండి సార్.
చెప్పండి.
అయితే మా దానివల్ల మాకు వచ్చే లాభం లేదు. అదే ఉపాధి కల్పించి అభివృద్ధి చేస్తాము, ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు లేరు ఇక్కడ, అందరు చదువుకున్న వాళ్ళు. వారందరికీ జాబ్లు ఇప్పించండి, 100 మంది రిజర్వేషన్లు ఇప్పించండి, వాళ్ళకి ఉపాధి కల్పించండి. అంతేగాని హైదరాబాద్ ప్రాజెక్టులు కట్టేసి మీకు ఇక్కడ జాబ్లు ఇస్తామంటే ఎంతమందికి ఇస్తారండి? భూమిని కొండల్ని నమ్ముకుని ఉన్న మా పరిస్థితి ఏంటి?
కాదమ్మా, హైడ్రో ప్రాజెక్టు 2023 కల్లా ప్రారంభం అయిందని సార్ చెప్తున్నారు కదా.
ఆపండి అన్న, నేను మాట్లాడుతున్నాను. చెప్పారు కదా, చెప్పండి.
ఇప్పుడు అడ్డుకోవాలంటే సడన్ గా ఆగే పని కాదు.
బాబు ఒక్క నిమిషం, ఆ మాట కూడా చెప్తాను, ఇంకో మాట కూడా చెప్తాను, చెప్తాను.
మీరు చెప్పేసి మేము విన్నాం కదా, చెప్తున్నాను కదా.
మేము ఇప్పుడు సార్కి ఏమంటున్నాము,
మేము కొండలు అన్ని నమ్ముకొని మేము
మేము మీరు ఎందుకు మధ్యలో మాట్లాడుతున్నారు?
ఉన్నాము.
ఆగండి. మీరేమన్నా తెలుసా, ఒకప్పుడు నీకు అడిగితే ప్రధాని మంత్రి ఆడేమైనా చేసుకుంటాడు అన్నారు.
పెట్టిన ఊరికి మేము వదిలేసి వెళ్ళిపోమంటే ఎక్కడ వెళ్ళిపోతాం? ఎక్కడ మాకు ఉపాధి కల్పిస్తుంది?
ఎందుకు చేసుకుంటాడు? ప్రధానమంత్రి ఎవరు ఎలాగయ్యారు? ప్రజలు గెలిపిస్తే ప్రధాని అయ్యాడు.
ఒకటే
కింద వార్డు మెంబర్ నుంచి పై అధికారుల వరకు ప్రజలు గెలిపిస్తేనే నాయకులు అయ్యారు. కాబట్టి మా విన్నపం ఏంటంటే ఆదివాసులు జోలికొస్తే, ఆదివాసులు జోలికొస్తే, గిరిజనులు భూములకు వస్తే తరిమి తరిమి కొడతాం.
కబడ్డీ తరిమి తరిమి కొడతాం.
ఒక మాట వినండి. మనకు ఈ ప్రాజెక్టు తీయడం వల్ల అయితే ప్రయత్నం చేస్తారు అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్. కానీ మనకు 1/70 చట్టం ఉంది. పీసా కమిటీ తిరస్కరించి చేయడానికి లేదు.
ఇటు స్థానికులు వ్యతిరేకిస్తున్నారు, సర్పంచులు తీర్మానం చేయాలి. ఏది లేకుండా తీయడం అయితే జరగదు, అది జరగదు.
సార్ కలెక్టర్ గారితో కలిసినప్పుడు కూడా ఇదే ప్రాసెస్ చెప్పారు సార్.
అది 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 కాబట్టి
అయినా సరే ఇవన్నీ పక్కన పెడుతూ సర్వేలు అంటూ సీక్రెట్ గా చేస్తున్నారు సార్.
వాళ్ళు సర్వే చేసినంత మాత్రానికి జరగదు. ఇది పెద్ద, అది అంతేనమ్మా.
జరగదని ఎలాగంటారు సార్?
మన చట్టాలు, మన
వాళ్ళు ఒక్కసారి చేశారంటే వెళ్ళిపోతారు, ఇంకా చట్టాలనే కాయ రాసేస్తున్నారు, తిరగరాస్తున్నారు.
మేము ఆ రోజు కలెక్టరేట్
చట్టాలు కాదనడానికి సుప్రీంకోర్టు కూడా కాదు, సుప్రీంకోర్టు కూడా అనలేదు. అలాంటిది పాలకులు వీళ్ళు చట్టం కాదంటే ఎలాగవుతుంది? మన చట్టం ఉంది, మనకు భయపడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మేము వచ్చేది మీ దగ్గర
చర్చలో పిలుస్తామన్నా, చర్చల్లో
సార్, మీరే వచ్చారు సార్. లాస్ట్ 2023లో ధర్నా చేసేటప్పుడు మీ మండల కమిటీ వచ్చింది, తర్వాత మీ తరఫున వాళ్ళు వచ్చారు, నెక్స్ట్ మన శ్రావణ్ కుమార్ గారు వచ్చారు, ఇక మన దేవుడు మాయ గారు వచ్చారు, మొత్తం టీం అంతా వచ్చారు. ఆ రోజు వచ్చిన టీం ఈ రోజు మాకు ఎందుకు సహకరించలేదని మేము ఒకటి అడుగుతున్నాం సార్.
అదే బాధ సార్ మాకు, అదే బాధ, అదే బాధ మాకు.
మీలాంటి వాళ్ళు ఆ రోజు పదవిలో లేరు, కరెక్టే సార్, నేను చెప్పేది ఒక్క నిమిషం. ఆ రోజు పదవిలో లేరు, అప్పుడు మీరు చేశారు, ఇప్పుడు పదవిలో ఉన్నారు. మీ మాట ఎవరు వింటారు సార్? మీ మాట మీ మనుషులు వింటారా విన్నారు సార్?
మా బాధలు అవే సార్.
వింటారు. కాబట్టి అదే చెప్తున్నాం, మీరు కొంచెం సహకరిస్తే మాకు కొంచెం ధైర్యంగా ఉంటుందని మేము అడుగుతున్నాం సార్. ఆ రోజు మండల కమిటీ వచ్చింది, అక్కడ శ్రావణ్ కుమార్ పార్టీ వచ్చింది, ఇప్పుడు మీరు పార్టీ వచ్చింది, ఉన్న గిరిజన సంఘాలన్నీ వచ్చాయి.
ఇప్పుడు కొత్త మండల కమిటీ ఏర్పాటు అవుతుంది. ఈ మండలానికి మండల కమిటీ ఇంకా ఏర్పాటు అవ్వలేదు.
అవును సార్.
పాత వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఏం ఆలోచిస్తారో తెలియదు. పాత కమిటీ కాదు, కొత్త కమిటీ మార్చిన తర్వాత వాళ్ళు రంగంలో వస్తారు. నేను ఈశ్వర్ ఎక్కడ ఉన్నావు?